ఓం శ్రీ కార్తికేయాయ నమః. స్వామివారి షష్ఠి సందర్భంగా అత్యంత మహిమాన్విత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి హృదయం. సువర్ణ మండపం దివ్యం రత్నతోరణరాజితం రత్నస్తంభ సహస్రై చ శోభితం పరమాద్భుతం పరమానంద నిలయం భాస్వసూర్య సమప్రభం దేవదానవ గంధర్వ గరుడై యక్షకిన్నరై సేవార్థం ఆగతై సిద్ధి సాధ్వీరదుషితం సదా మహాయోగేంద్ర సంసేవ్యం మందారతరుమండితం మణివిద్రుమవేదీభిః మహావేదిరుదం చితం తన్మధ్యే అనంతరత్నశ్రీ చటామండలశోభితం రత్నసింహాసనం దివ్యం రవికోటి సమప్రభం సర్వాశ్చర్యమయం పుణ్యం సర్వదస్యు పరిష్కృతం. తన్మధ్యే అష్టదళం పద్మం బుధదర్క ప్రబోధయం నిగమాగమరోలంబలంబిత చిన్మయోదయం దివ్యతేజోమయం దివ్యం దేవతాభి నమస్కృతం దేదీప్యమానం రుచిభిః విశాలం సుమనోహరం. తన్మధ్యే సర్వలోకేశం ధ్యాయేత్ సర్వాంగసుందరం అనంతాదిత్య సంకాశం ఆశ్రితాభీష్టదాయకం అచింత్య జ్ఞాన విజ్ఞాన తేజోబల సమన్వితం సర్వాయుధధరం దివ్యం సర్వాశ్చర్యమయం గుహాం మహార్హ రత్నఖచిత షట్కిరీట విరాజితం శశాంకార్ధకళారమ్య సముద్యత్ మౌళిభూషణం మదనోజ్వలకోదండ మంగళ విరాజితం విస్తీర్ణానుర పద్మశ్రీ విలసద్వాదశేక్షణం చారుశ్రీవర్ణ సంపూర్ణముఖ శోభా విభాసురం మణిప్రభాస సమగ్ర శ్రీ స్ఫురత్మకరకుండలం లసద్దర్పణ దర్వాడ్య గండస్థల విరాజితం దివ్యకాంచన పుష్పశ్రీనాసాపుట విరాజితం మందహాస ప్రభాజాల మధురాధర శోభితం సర్వలక్షణలక్ష్మీభిः కంబుకంధర సుందరం మహానర్ఘ మహారత్న దివ్యహార విరాజితం సమగ్రనాగకేయూర సన్నద్ధభుజమండలం రత్నకంకణ సంభాస్వత్ కరాగ్రశ్రీ మహోజ్వలం మహామణి కవాటాభ వక్షస్థల విరాజితం అతి గాంభీర్య సంభావ్య నాభీవన సరోరుహం రత్నశ్రీకలితాబద్ధ లసన్మధ్య ప్రదేశకం స్ఫురత్కనక సంవీత పీతాంబర సమావృతం శృంగారరస సంపూర్ణరత్న స్తంభోపమోరుకం స్వర్ణకానన రోచిష్టో జంఘాయుగళమండలం రత్నమంజీర సన్నద్ధ రమణీయ పదాంబుజం భక్తాభీష్టప్రదం దేవం బ్రహ్మ విష్ణాది సంస్తుతం కటాక్షీ కరుణాదక్షే తోషయంత జగత్పతిం చిదానందం జ్ఞానమూర్తిం సర్వలోకప్రియంకరం శంకరాచాత్మజం దేవం ధ్యాయేత్ శ్రీశర్వణోద్భవం. అనంతాదిత్య చంద్రాగ్ని తేజ సంపూర్ణ విగ్రహం సర్వలోకైకవరదం సర్వవిద్యార్థతత్వకం సర్వైశ్యకరం సర్వం విభుం సర్వభూత హితే రతం.